ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా తణుకు పురుషుల శాఖ నందు లైబ్రేరియన్ కె సుగుణాకుమారి ఆధ్వర్యంలో ఇద్దరు మహిళా ఉపాధ్యాయులకు టి సుజాత ఎన్ శశిలకు శరళాదేవి సుగుణాకుమారి సాల్వా పుష్పగుచ్చాలు పల్లతో సత్కరించారు ఈ కార్యక్రమానికి తణుకు గ్రంథాలయం అధ్యక్షురాలు శ్రీమతి వావిలాల సరళాదేవి మాట్లాడుతూ గురువు యొక్క ప్రాముఖ్యత శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఎంత గొప్ప వ్యక్తిత్వం కలవారో కూడా మాట్లాడటం జరిగింది ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది గ్రంథాలయ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు గురువులు ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడం మన కర్తవ్యం భగవంతుడి తర్వాత ప్రపంచంలో పాద నమస్కారం చేస్తున్న గొప్ప ఏకైతే గురువుని అందరూ తెలుసుకోవాలి భూ అంటే చీకటి గురువు అంటే పాదోడు మనలోని చీకటిని పాలతోడు వెలుగున నిపే వాళ్ళే గురువు గురువే లేకపోతే ప్రపంచమే చీకటి శూన్యం అని పెద్దలు తెలియజేయడం కూడా మనకు తెలుస్తుంది అటువంటి గురువులు ఈరోజు మరి అందరూ కూడా గురువు పూజోత్సవం అంటే పూజించాలి గురువుని ఈరోజు వాళ్ళని సత్కరించుకోవాలన్నది మన భాగ్యం ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నతనం నుంచి వాళ్ళున్న గురువుల్ని అందుబాటులో లేకపోయినా మనసారంగా వాళ్ళని నమస్కరించుకోవాలన్నది నాన్నడిగా తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కుమారి గారిని ప్రత్యేక అభినందనలో తెలియజేస్తున్నాను లైబ్రరీస్కి అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన పౌర వెంకటేశ్వరరావు గారు అడ్వోలెట్ గారికి టీచర్స్కి స్టూడెంట్స్కి అందరికీ కూడా అదే ప్రపంచవ్యాప్తంగా ఉన్న గురువులకి అందరికీ కూడా గురు పూజోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం ఈ గురు పూజోత్సవ దినోత్సవాన్ని మనం సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి రోజు జరుపుకుంటాం ఆయన ఒక గొప్ప మహనీయుడు ప్రపంచానికే గురువు అంటే ఏంటో చూపించిన దిక్సూచి ఈరోజు ఆయనటువంటి గొప్ప వ్యక్తి మన భారతదేశంలో ఉండడం మనం గర్వించదగ్గ విషయం అటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని జరుపుకుంటాం ఆయన ఇచ్చిన సలహా మెరుగంటే ఆయన ఎంతో గొప్ప వ్యక్తి ఆయన పుట్టినరోజు ఎంతో వేడుకగా ఆయన అభిమానులు శ్రేయోభ్యాషులు విద్యార్థులు చేసుకోవాలనుకున్న అభిలాషున్నప్పుడు ఆయన నా పుట్టినరోజు నా పుట్టినరోజుగా కాకుండా ఉపాధ్యాయులు దినోత్సవంగా చేయమని ఆయన చెప్పగా ఈరోజు మరి అప్పటి నుంచి ఈరోజు వరకు కూడా ఆయన పుట్టినరోజు ఉపాధ్యాయుల దినోత్సవంగా పూజించడం గౌరవించుకోవడం పండుగలా చేసుకోవడం అనేది జరుగుతుందని మీరు తెలియజేసుకుంటూ సర్వేమల్లి రాధాకృష్ణ గారి జీవిత నేను యువత మీరు తెలుసుకోవాలి వందకు పైగా లోపలి పొందుతులు భారతరత్న వాళ్ళు ఎన్నో అపార్థులు మీరు ఒక మహనీయుడు ఆయన ఆయన గురించి ఒకే ఒక మాట ఈరోజు గాంధీజీ గారు భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఎంత గొప్పగా అర్జనుడికి బోధించాడు అదే విధంగా ఒక గురువుగా నాకు అన్ని విషయాలు తెలియజేసిన గొప్ప వ్యక్తి నాకు శ్రీకృష్ణ భగవాన్తో సమానమైన వ్యక్తి శ్రీ సర్వేపల్ల రాధాకృష్ణ గారు అని గాంధీజీ గారు చెప్పడం మనం ఇక్కడ గమనించాలి ఆయన ఎంత గొప్ప విద్యార్థితో మరి ఆయన విద్యార్థులకు ఎంత గొప్పగా చెప్పిన గురువు మనం ఇక్కడ గౌర గౌరవించి గుర్తించాలని మీరు తెలియజేసుకుంటూ ఆయన ఎన్నో సూక్తులు ఎన్నో విషయాలు మనకు తెలియజేశారు గురువులు ఎలా ఉండాలి ఆయన చెప్పిన విషయాల్లో వన్ చేజ్ వన్ టెన్ వన్ స్కూల్ వన్ గాడ్ అలాంటి విషయాలు ఎన్నో గొప్ప గొప్ప వాక్యాలు చెప్పిన వ్యక్తి అన్న అంటే మనల్ని గమనించాలి అని ప్రతి ఒక్కరించాలి చెట్టు ఎలా ఎదుగుతుందో గమనించండి టీచర్ ఎలా చెప్తున్నారో ఉత్తమ లక్షణాన్ని గుర్తించండి భూమి ఎంత సహనంగా ఉంటుందో పరిశీలించండి ఇటువంటి వాక్యాలతో మరి స్టూడెంట్స్ని ఎంతో ఉత్తేజపరుస్తూ ప్రసంగం ఇచ్చాం అంటే ఒక గురువు చదువుతో పాటుగా మనిషికి విద్యార్థులకి ఉత్తేజం ఇవ్వడం అన్నది కూడా ఒక గొప్ప లక్ష్యం అటువంటి గొప్ప లక్షణాలు కలిగిన వ్యక్తిని వేడొక్క భారతదేశంలో ఉన్న వాళ్ళే కాకుండా ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా గౌరవించి సత్కరించిన విషయాలు ఇచ్చిన విలుగులు ఎన్నో ఉన్నాయని మరి ఈరోజు తెలియజేసుకుంటూ అటువంటి మహనీయుడి జయంతి వేళ మన తలుపు గ్రంథాలయంలో జరుపుకోవడం గొప్ప విశేషంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు